హాయ్ అండి. చక్కగా వేడివేడిగా పలావ్ వండేసుకుని పొద్దు నుంచి రాత్రి వరకు అదే తినమంటే ఎంతమంది తినగలరు నాకు ఒకసారి కమెంట్స్లో చెప్పేసేయండి. మన చెల్లి వాళ్ళు వచ్చారా, వాళ్ళు బయలుదేరే రోజున ఇంకా బయట ఫుడ్ వద్దని చక్కగా మార్నింగ్కి మ్యాగీ చేసేసుకున్నామా, ఇంకా మధ్యాహ్నం వాళ్ళు తినడానికి వీలుగా పట్టుకెళ్ళేలాగా పలావ్ కూడా చేస్తాను. పలావ్లోకి అన్ని వెజిటేబుల్స్ కట్ చేసేసి చక్కగా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తానండి. సరే, ఇంక వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో ఎందుకు వచ్చారో మీకైతే తెలుసు, బట్ అది కూడా రివైజ్ చేసి చెప్పేస్తాను. కానీ ఈ లోపల వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్కసారి మీరు నోటిఫికేషన్ వచ్చినప్పుడల్లా తెలిసేలాగా బెల్ నోటిఫికేషన్ కూడా ఆన్ చేసేసుకోండి. చక్కగా మంచి మంచి వీడియోస్ పెట్టేస్తూ ఉంటాను. మంచిగా ఉన్న మామూలుగా ఉన్న ఒకసారి ఒక లుక్ వేసేసేయండి ప్లీజ్. ఒకసారి నేనైతే వెజిటేబుల్స్ అన్నీ ముందే కట్ చేసేసుకున్నాను, పక్కన మ్యాగీ కూడా చేసేస్తున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి మ్యాగీ తినేసి మధ్యాహ్నం తినేలాగా కార్లో పలావ్ తీసుకుని వెళ్ళిపోయారండి. వాళ్ళు మా పాప పుట్టినరోజు కోసం వచ్చారు, 4 డేస్ ఉన్నారు, ఇంకా మళ్ళీ వెళ్ళిపోయారు అనమాట. వాళ్ళ కార్లో వచ్చారు, వాళ్ళ కార్లోనే వెళ్ళిపోయారు. ఇంకా సరే నేనైతే పలావ్ చేస్తాను, వద్దన్నారు కానీ సరే ఇంకా నాకు అసలే వండడం ఇష్టం, వాళ్ళు ఉన్న 4 రోజుల్లోనే ఎక్కువ వెరైటీలు అయితే అవ్వలేదన్నమాట. ఇంక సరే సరదాగా చేస్తాను. చక్కగా ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్ తెప్పించినవి అన్నీ కట్ చేసేసి ముక్కలు చేసేసుకుని చక్కగా ఉల్లిపాయలు వేసి వేయించేసి ఓ 4 జీడిపప్పు బద్దలు కూడా వేసాను. మరి బాగుండాలి కదా తింటుంటే పంటి కింద తగులుతూ. ఇంక సరే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎలాగ నా దగ్గర రెడీగా ఉంటుంది, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి చక్కగా అన్ని ముక్కలు వేగే వరకు వేయించేసుకోవడమే. వేయించేసుకున్నాక నేను ముందే రైస్ అయితే నానబెట్టేసి ఉంచాను చక్కగా. నాకైతే నానబెట్టేసాను కానీ తర్వాత టెన్షన్ ఇందులో సరిపోతుందా సరిపోదా అని. సరే సరిపోకపోతే అప్పుడే మొత్తం రెడీ అయిపోయాక తీసి వేరే గిన్నెలో ఉడికించచ్చులే అని ముందుకైతే వెళ్ళిపోయాను. చక్కగా ముక్కలన్నీ వేగుతున్నప్పుడే సరిపడా పలావ్ మసాలా, బిర్యానీ మసాలా, కొంచెం కారం, ఉప్పు, పసుపు అన్నీ వేసేసుకున్నాం అనుకోండి సూపర్ ఉంటుంది. పసుపు వద్దనుకుంటే స్కిప్ కూడా చేసుకోవచ్చు. సరే ఇంకా నేను కొంచెం స్పైసీగానే బాగుంటుంది కదా, ఎందుకంటే మధ్యాహ్నానికి మరీ చప్పగా అయిపోతుంది స్పైసీ లేకపోతే అని కొంచెం స్పైసీగా పౌడర్స్ అవి బాగా వేసి చేశాను. మీల్ మేకర్ ఇంకా వెజిటేబుల్స్ అన్నీ అయితే వేసుకోవచ్చండి. క్యారెట్, బఠానీ, క్యాప్సికమ్, చక్కగా కాలీఫ్లవర్, బీన్స్, ఇంకా పన్నీరు అండ్ మీల్ మేకర్ అయితే కామన్ అనుకోండి, ఉల్లిపాయలు కూడా కామన్ అండి. కానీ ఇంక సరే ఇవన్నీ వేసేసుకుని మష్రూమ్ ఇష్టం ఉన్న వాళ్ళు మష్రూమ్ కూడా వేసుకోవచ్చండి. వేసుకొని చక్కగా కొంచెం పెరుగు వేసుకుని కలిపేసుకుని చక్కగా మొత్తం ఉడికే వరకు కొంచెం ఉడికించేసుకున్నాం అనుకోండి. ముక్కలు అంటే ముక్కలు మొత్తం ఉడకక్కర్లేదు, బియ్యంతో పాటే ఉడికిపోతాయి. కానీ ఒక 30 to 40% ముక్కలు ఉడికాయి అనుకోండి కొంచెం టేస్ట్ బాగుంటుంది అనమాట. అందుకని చక్కగా అవైతే వేయించేసుకుని ఈ లోపలనే మీరు రైస్ నానబెట్టేసుకున్నా పర్వాలేదు, ఇప్పుడు నానబెట్టుకున్నా పర్లేదు. నేనైతే నానబెట్టేసి వాటర్ తీసేసి పక్కన ఉంచేసాను. హాఫ్ అన్ అవర్ దాటేసరికి ముక్కలు ఉడుకుతున్నాయి కదా చక్కగా. మీరు ఇక్కడైతే ఇంకొకటి కూడా చేయొచ్చు, ఇందులోనే వాటర్ వేసేసి ఉడికించేసుకోవచ్చు. లేదు వాటర్ విడిగా పెట్టేసి చక్కగా వేడి నీళ్ళల్లో నానబెట్టిన రైస్ వేసేసి పైన లేయరింగ్ వేసేసినా కానీ బాగానే ఉంటుంది. బట్ ఇలాగైతే ముక్కలు 40% ఉడికితే చాలు. బట్ మీరు లేయరింగ్ వేయాలి అనుకుంటే రైస్కి అప్పుడు మాత్రం మీ వెజిటేబుల్స్ అన్నీ ఒక 70% వరకు ఉడకాలండి. మీల్ మేకర్ కూడా చక్కగా నీళ్ళలోంచి తీసి వేస్తేనా ఇంకా సరే వాటర్ అయితే పోసేస్తున్నాను, ఎందుకంటే నేను పలావ్లాగే చేస్తున్నాను, దమ్ పెట్టి బిర్యానీలా కాదు కాబట్టి. సరే ఇంక వాటర్ సరిపడా వేసేసుకుని వాటర్ మరిగే వరకు వెయిట్ చేసి అందులో అయితే సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోండి. ఎందుకంటే ప్రయాణాల్లో అనే కాదు, పలావ్ రైస్ ఐటమ్స్లో సాల్ట్ తర్వాత తక్కువైతే రైతాతో మేనేజ్ చేయాలి తప్ప అడ్జస్ట్ చేయలేము. అందుకని ఎప్పుడైనా ఒక ఉడుకు వచ్చాక అప్పుడు అందులో సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. కారం కూడా సరిపోయిందా లేకపోతే ఇంకొంచెం కారం పడుతుందా, మరి ఎక్కువ కారంగా ఉన్నది అడ్జస్ట్ చేసుకోండి. ఇంక సరే నేనైతే చక్కగా పెట్టేసి అది ఉడికొచ్చే వరకు వెయిట్ చేస్తున్నానండి. ఈ లోపల మ్యాగీ అయితే అయిపోయింది, వాళ్ళు తినడం అయితే స్టార్ట్ చేస్తారు కూడాను చక్కగా. ఇంకా సరే బాక్స్లోకి తీసుకెళ్ళడానికి మళ్ళీ స్టీల్ బాక్సెస్ అయితే అటు ఇటు మార్చుకోవడం ఎందుకని నా దగ్గర ఆల్రెడీ ట్రావెల్ బాక్సెస్ ఉన్నాయన్నమాట. అవైతే బయటకు తీసి పెట్టేశాను. అప్పుడెప్పుడో చక్కగా ఫుడ్ ఇలా పలావ్ లాంటివి అది చేసి మా సొసైటీలో పెట్టచ్చు అని తెప్పించాను. కానీ అప్పుడే కరోనా వచ్చింది. ఇంకా అప్పటి నుంచి ఆ బాక్సులు అయితే అలాగే ఉన్నాయి. విడిగా మా బుడ్డోడు కోసం చక్కగా పెరుగన్నానికి అన్నం కూడా వండేసాను. మా చెల్లి వాళ్ళ బాబు సుహాన్ తెలుసు కదా మీలో చాలామందికి, ఈసారి ఎప్పుడైనా వీడియో పెడతానులేండి మా మొత్తం ఫ్యామిలీది. సరే ఇంకా ఇది మరుగు వచ్చేసాక చక్కగా రైస్ కూడా వేసేసి మొత్తం ఒకసారి కలిపేసి, నేను సాల్ట్ ఆల్రెడీ అడ్జస్ట్ చేసాను, మొత్తం కలిపేసి ఉడికే వరకు వెయిట్ చేయడమే. ఇంకా ఇందులోకి కర్రీ కావాలంటే మీరు గ్రేవీ కర్రీ ఏమైనా కూడా చేసుకోవచ్చు, లేదు రైతా ఉంటే చాలు సరిపోతుంది. ఎందుకంటే మనం ఇందులోనే వెజిటేబుల్స్ మసాలా అన్నీ అయితే వేసాం కదండి, అందుకని ఇంకా అడిషనల్గా కర్రీ అయితే అవసరం లేదు. బట్ కొంతమంది కర్రీతోనే తినడం అలవాటు కాబట్టి వాళ్ళు అలా కూడా చేయొచ్చు. నాకు కూడా ఎంత మసాలా ఫుడ్ అయినా కానీ కొంచెం కర్రీ కానీ గ్రేవీ కానీ ఏదో ఒకటి ఉండాలి. సో నానబెట్టిన రైస్ అంతా వేసేసేసి ఇంకొకసారి కలిపేసుకోండి. కలిపేసుకున్నాక నేనైతే ఇంత వండడం చాలా రోజుల తర్వాత ఫస్ట్ టైము నాకు ఎక్కువ క్వాంటిటీస్లో వండడం, ఎక్కువ ఐటమ్స్ వండడం అయితే నాకైతే చాలా ఇష్టం. నిజంగానే మా చెల్లి అంటుంది, ఒక రకంగా జాయింట్ ఫ్యామిలీలోకి వెళ్ళి ఉంటే భలే సుఖపడే వాళ్ళు వాళ్ళందరూ అని. కానీ ఏం చేస్తాం, న్యూక్లియర్ ఫ్యామిలీకే అయిపోయింది. మా అత్తగారు వాళ్ళు, మా మమ్మీ వాళ్ళు ఎప్పుడైనా వస్తే వాళ్ళకి చక్కగా వండి పెడదాం అనుకుంటూ ఉంటాను. కానీ వాళ్ళు ఇక్కడికి రారు. మేము వెళ్ళిన 2 రోజులు అక్కడ ఇక్కడ అసలే దొరకవు కదా, అందుకని బయట నుంచి తెచ్చుకుని తినడానికే సరిపోతుంది మాకు. ఇంకా సరే ఇది అయితే ఉడికొచ్చింది. ఉడికొచ్చాక సిమ్లో పెట్టేసుకొని చక్కగా ఇంకా మొత్తం అయిపోయాక నాకైతే కొంచెం నీళ్ళు పోసి దాని మీద పెట్టి చుయ్యమంటుంది కదా, అప్పుడు అంటే అయిపోయినట్టు అనమాట. అన్నమైనా అంతే, పలావైనా అంతే, ఏదైనా అంతే, స్టాండర్డ్ రూలు. ఇంక నేను అయిపోయింది అన్నాక చల్లారనిచ్చి చక్కగా బాక్సులో సర్దితే వాళ్ళకి పంపేశాను. మిగిలింది అయితే నేను మా ఫ్రెండ్స్ అయితే చక్కగా షేర్ చేసుకుని తినేసాం, మా నైబర్ ఫ్రెండ్స్, మిగిలిన ఫ్రెండ్స్. Thank you for watching.